సాధిస్తాం అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు.
జోహార్.
జోహార్ అడవి ఆదివాసీల గిరిజన ముద్దుబిడ్డ అల్లూరి సీతారామరాజు.
జోహార్.
మన్యం విప్లవీరుడు సీతారామరాజు.
బ్రిటిష్ వారిని గడగడలాడించి అల్లూరి సీతారామరాజు గారికి.
జోహార్. మన్యం విప్లవీరుడు తెల్లదొరల్ని గడగడలాడించి రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని గండికొట్టి ఆదివాసీ గిరిజనుల అటవీ ప్రాంత హక్కుల్ని కాపాడినటువంటి దీశాలి స్వాతంత్ర సమరయోధుడు మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి శతవర్ధంతి సందర్భంగా భారత communist party Marxist C P M party తరఫున ఘనమైనటువంటి విప్లవ నీరాజనాలు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మన్యం విప్లవీరుడిగా అల్లూరి సీతారామరాజు చేసినటువంటి కృషి ఈ అటవీ ప్రాంతంలో అరిజ ఎవరైతే ఉన్నటువంటి ఆదివాసీలు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో వారి యొక్క హక్కుల కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి స్వాతంత్రోద్యమంలో అత్యంత కీలకమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి పోరాట యోధుడు ఆదివాసీ ముద్దుబిడ్డ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని చెప్పేసి మనం కొనియాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజున స్వాతంత్రోద్యమ కాలంలో అల్లూరి సీతారామరాజు చేసినటువంటి పోరాటాల్లో సాధించుకున్నటువంటి అనేక హక్కుల్ని ఈ రోజున స్వాతంత్రం అనంతరం ఏర్పడినటువంటి అనేక ప్రభుత్వాలు, ప్రధానంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలో చేపట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఈ అడవి హక్కులన్నింటినీ కూడా కాలరాసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆదివాసులకి, గిరిజనులకి, పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచినటువంటి అటవీ హక్కుల చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడమే కాదు, ఈ అటవీ సంపదని గిరిజనులకి దూరం చేసేటువంటి ప్రయత్నం కూడా ఈ రోజున బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. కార్పొరేట్లు అయినటువంటి ఆదానికి, అంబానీకి అడవుల్ని కట్టబెట్టి పోడు వ్యవసాయానికి పట్టాలు ఇవ్వకుండా ఆదివాసుల్ని అడవుల్లో నుంచి తరిమి వేయే దిశగా ఈ రోజున బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి మన యొక్క హక్కుల్ని, ఆదివాసుల హక్కులన్నింటినీ కూడా అటవీ హక్కు చట్టంతో పాటు ఏజెన్సీ ప్రాంతంలో ఇవ్వాల్సినటువంటి ఉపాధి చట్టాన్ని కూడా మనం కాపాడుకోవాలి. జీవో నెంబర్ మూడుని పునరుద్ధరించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన యువతి యువకులందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి త్యాగం ఫలితంగా మన దేశ స్వాతంత్రాన్ని సాధించుకోగలిగాం. అట్లాంటి స్వాతంత్రోద్యమంలో సాధించిన అనేక హక్కులను కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉన్నది. అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ఈ బీజేపీ ప్రభుత్వం ఈ మనువాద ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేసి మన అటవీ హక్కులన్నింటిలో కూడా కాపాడుకోవాలి, అటవీ సంపదని కాపాడుకోవాలి, కార్పొరేట్లని తరిమి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ కోరుతా ఉన్నది.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి.
జోహార్.
జోహార్ అల్లూరి సీతారామరాజుకి.
జోహార్.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు.